సాధారణంగా Biryani అంటే ఇష్టపడని వారుండరు. ముఖ్యంగా Hyderabad biryani అంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి మరీ లొట్టలేసుకుంటూ తింటారు. అయితే గత కొంతకాలంగా ఈ బిర్యానీపై రకరకాల రూమర్స్ వస్తున్నాయి. ఇక తాజాగా హైదరాబాద్ నగరంలోని మల్కాజ్గిరి డివిజన్ పరిధిలోని మిర్జాలగూడలో ఉన్న గ్రీన్ బావర్చి రెస్టారెంట్ పై మల్కాజ్గిరి జీహెచ్ఎంసీ హెల్త్ ఇన్స్పెక్టర్ ఆకస్మిక దాడులు చేస్తే దిమ్మ తిరిగిపోయే వాస్తవాలు వెలుగులోకొచ్చాయి. అపరిశుభ్ర వాతావరణంలో వంటకాలు తయారు చేస్తూ కస్టమర్స్ ను అనారోగ్యం పాల్చేసేలా హోటల్ యాజమాన్యం వ్యవహరిస్తున్నట్లు గుర్తించారు. కుళ్ళు కంపు కొడుతున్న మాంసంతో చేసిన బిర్యానీని హోటల్లో గుర్తించినట్లు G H M C deputy commissioner Mohan Reddy వెల్లడించారు. పది పదిహేను రోజులు నిల్వ చేసి ఉంచిన కుళ్ళిన మాంసంతో బిర్యానీని వండుతున్నారని, దీనిపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరారు. హైదరాబాద్ అంటే గుమగుమలాడే Biryani రుచులు గుర్తుకొస్తుంటాయి. కానీ కొన్ని రెస్టారెంట్లలో తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ నాణ్యత లేని Biryani వడ్డిస్తూ క్యాష్ చేసుకుంటున్నారు. వేడివేడిగా Biryani వడ్డించడంతో కొంతమంది అదే మంచి విందుగా ఆరగిస్తున్నారు. కానీ మనకు తెలియకుండానే విషాన్ని తింటున్నామన్న సంగతి మర్చిపోతున్నారు. గత కొంతకాలంగా పలు హోటల్ యాజమాన్యాల తీరు Biryani అంటేనే కలవరపెట్టేలా చేస్తుంది. పైగా ఈ మధ్యకాలంలో Biryani హోటల్స్ పై నిత్యం ఏదో ఒక వార్త మీడియాలోకి ఎక్కుతూనే ఉంది. నిబంధనలకు విరుద్ధంగా mutton షాప్ నడుపుతుండటంతో జీహెచ్ఎంసీ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై ఐదు ప్రకారం section five forty eight, section five ninety six ప్రకారం mutton షాప్ యాజమాని గనిపై కేసు పెట్టారు. తనిఖీల అనంతరం అధికారులు మీడియాతో మాట్లాడారు. జీహెచ్ఎంసీ ధృవీకరించిన పశువధశాలల్లోనే మాంసం విక్రయించాలని వినియోగదారులకు సూచించారు.
వీలైతే Like, కుదిరితే కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బ్రేకింగ్ బిగ్ న్యూస్ మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. దీనికి మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనిపిస్తున్న Subscribe బటన్ని నొక్కి Subscribe అవ్వండి.